తోటపల్లి గూడూరు మండలం నరుకూరు పంచాయతీ పరిధిలో రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డికి సిబిఐ కోర్టు క్లీన్ చిట్ ఇవ్వడంతో ఆదివారం సాయంత్రం బాణాసంచా కాల్చి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా మండల అధ్యక్షుడు ఉప్పల శంకరయ్య గౌడ్ మాట్లాడుతూ కాకాని గోవర్ధన్ రెడ్డి కోర్టులో ఫైల్ దొంగతనం చేశాడంటూ సోమిరెడ్డి చేసిన ఆరోపణలు నిజం కాదని, దేశంలోనే అత్యున్నత విచారణ సంస్థ అయిన సిబిఐ కోర్టు తీర్పునిచ్చిందని ఆయన అన్నారు. ఇకనైనా ఇటువంటి చౌకబారు ఆరోపణలు మానుకుని నిజాయితీగా వ్యవహరించాలని హితవు పలికారు. కాకాని గోవర్ధన్ రెడ్డికి అభివృద్ధి చేయడమే తప్ప మీలాంటి చౌకబారు పనులు చేయడం తెలియదని అన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు ఆకుల మధు, శ్రీనివాసులు, ఇతర వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రులు శ్రీ గౌరవనీయులు గోవర్ధన్ రెడ్డి గారికి సిబిఐ కోర్టు కేసులో ఎటువంటి సంబంధం లేదని చెప్పేసి క్లీన్ చిట్ ఇవ్వడం జరిగింది. ఆయన మీద ఏదో కోర్టులో దొంగతనం ఫైళ్లు దొంగిలిచ్చారని చెప్పేసి రెండు సంవత్సరాలుగా ఏదో అనవసరమైన మాటలు మాట్లాడుతూ ఒక సంవత్సరంగా ఎనభై ఎనిమిది మందిని విచారించడం జరిగింది. అదేవిధంగా నాలుగు వందల మూడు పేజీలు ఛార్జ్షీట్ దాఖలు చేయడం జరిగింది. చంద్రబాబు నాయుడు గాని, లోకేష్ గాని, మా ప్రాంతంలో ఉన్నటువంటి చంద్రమోహన్ రెడ్డి గాని ఈరోజు చెంప పెళ్ళు మనిపించే వార్తలు టీవీల్లో రావడం చూశారు. ఈ విధంగా చెప్పుకుంటా పోతే గౌరవ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రులు ఈ ప్రాంతానికి ఒక కోహినూర్ డైమండ్ లాంటి వ్యక్తి, అలాంటి వ్యక్తి మీద అనేక రకాల ఆరోపణలు, అవాస్తవాలు, ఏదేదో మాట్లాడడం వాళ్ళ ఉనికి తగదని చెప్పేసి ఈరోజు సిబిఐ ఇచ్చినటువంటి క్లీన్ చిట్ ఈ రాష్ట్ర వ్యాప్తంగా చూస్తా ఉన్నాము. ఈ ప్రాంతానికి గోవర్ధన్ రెడ్డి అనే మనిషి వచ్చిన తర్వాతనే ఈ ప్రాంతం అభివృద్ధిలో గాని, గ్రామాలు డెవలప్మెంట్ సర్వేపల్లి నియోజకవర్గం మొత్తం కూడాను, జిల్లా రాష్ట్రంలో కూడాను ఆయన సలహాలు, ఆయన చేస్తున్నటువంటి ఆ మంత్రిత్వ శాఖకి వన్నె తెచ్చే విధంగా ఈరోజు రాష్ట్రం అంతా జరుగుతూ ఉంది. ఆయనను చూసి ఓర్వలేక ఏదేదో ఆరోపణలు ఇక్కడ ఉన్నటువంటి సోమిరెడ్డి ఆయన నాలుగు సార్లు ఈ ప్రాంతంలో ఓడిపోయి ఏదేదో అబద్ధపు హామీలు, అబద్ధపు మాటలు ఏదేదో చెప్పుకుంటూ ఈ ఏ ఊరికి వచ్చినా కూడా ఆ ఊర్లో ఒక పుల్లటి గీసి మంట చేస్తాడు. గతంలో ఆయన ఉన్నప్పుడు కూడాను కేసులు, తగాదాలు, కొట్లాట్లకు తప్ప ఇంకా దేని గురించి ఈ అభివృద్ధి అనేది కానీ ఆయనకు అసలు ఏం తెలియవు. మళ్ళీ ఈ రోజు రెండు సంవత్సరాలుగా ఆ కేసు మీద ఉండేడు. ఈ రోజుతో అది క్లోజ్ అయిపోయింది. ఏదేదో మాట్లాడుతూ ఉంటాడు. నిన్ను ఈ ప్రాంత ప్రజలు, అయా సోమిరెడ్డి, నిన్ను ఈ ప్రాంత ప్రజలు తిరస్కరించారు, ఇంకైనా నీ పద్ధతులు మానుకో. రాబోయే రోజుల్లో మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు నూట డెబ్బై సీట్లకి నూట డెబ్బై సీట్లు గెలిచే విధంగా ప్రజలు రెడీగా ఉన్నారు. ఈ ప్రాంతానికి మళ్ళీ కూడాను మూడోసారి భారీ మెజార్టీ దిశగా హ్యాట్రిక్ కొట్టేదానికి మా గోవర్ధన్ రెడ్డి గారు ఉన్నారు. ఎప్పుడు ఎలక్షన్ వస్తుందని చెప్పి మేము ఎదురు చూస్తా ఉన్నాము. ఈ విధమైన ఆరోపణలు మానుకొని ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోవాలని ఈ సందర్భంగా హితవు పలుకుతా ఉన్నాం.
గతంలో దొంగతనం జరిగి ఫైల్ ఎత్తుకోపోయినప్పుడు సోమిరెడ్డి ఇది కాకాని గోవర్ధన్ రెడ్డి పనిచేశాడని చెప్పి ఆయన మీద నింద మోపడం జరిగింది. దాన్ని ఎవరైనా సవాల్ విసిరి కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఇక్కడ మన స్టేట్ గవర్నమెంట్ కాకుండా కేంద్రం నుంచి ఏసీబీ వాళ్ళకి కేసును అప్పగించి ఎంక్వైరీ చేసి నా నా తప్పుగానుంటే నేను రాజీనామా చేస్తానని ఆ రోజు సవాల్ చేశాడు. ఈ రోజు దాన్ని సిబిఐ వాళ్ళు తేల్చి అతను తప్పేం లేదు, ఇది వేరే వాళ్ళు చేశారని చెప్పి తేల్చడం జరిగింది. ఈ రోజు మా నాయకుడు మచ్చలేని నాయకుడిగా మిగిలినందుకు ఈ రోజు పండగ దినంగా మేము అందరం ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాము. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి కాకాని గోవర్ధన్ రెడ్డి నాయకత్వం.